హాయ్ హలో అందరికి నమస్తే, నేను మీ sukka Ramnarsaiah. ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారినటువంటి గద్దరన్న పేరిట నిర్మాణమైనటువంటి అవార్డు గురించి ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే, గద్దరన్న పేరు విషయానికి వస్తే, గద్దరన్న పేరు ఆ బిరుదు వచ్చేసి విప్లవోద్యమం, దండకారణ్యం, ప్రజా జీవితం, ప్రజాస్వామ్యం పైన ప్రజాస్వామ్యం బతుకుండాలని ప్రజల కోసం తూటాలను సైతం మింగినటువంటి గద్దరన్న ఎన్నో త్యాగాల ప్రేరణతోని వచ్చినటువంటి అవార్డు. కానీ గద్దరన్న అవార్డుని దొంగతనాలు ఎట్లా చేయాలి, స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, అమ్మాయిలను రేపులు ఎట్లా చేయాలి, చేతగాని డైలాగులు ఎట్లా కొట్టాలి, ఒకటే కత్తి తీసుకొని ఇట్లా తిప్పితే పది మంది తలలు ఎట్లా కింద పడాలి, ఇట్లా ఒక రంగుల ప్రపంచం అంటే డూప్ రంగుల ప్రపంచానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ముని పెట్టుబడి చేసుకొని కార్పొరేట్ పరమైనటువంటి సినిమా వ్యవస్థ, ఆ సినిమా రంగం, దానికి సంబంధించినటువంటి వ్యక్తులకు అవార్డు ఇవ్వడం అనేది నిజంగా కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నా అంటే, గద్దరన్న ఆయన జీవితం, ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి రచన, ఆయన పాడినటువంటి పాటలు ఇట్లా అనేకం. గద్దరన్న పాట తెలంగాణ అయింది, ప్రజలందరి గానం అయింది, ప్రపంచ గానం అయింది. అలాంటి గొప్ప జీవితాన్ని గడిపినటువంటి గద్దరన్న పేరుతో నిర్మాణమైనటువంటి అవార్డుని పుష్ప సినిమాకు, లేకపోతే అర్జున్ రెడ్డి సినిమా తీసిన ఆయనకు, లేకపోతే బాలయ్య బాబుకు, ఇట్లా కార్పొరేటు కార్పొరేట్ రంగ సంస్థ అనే ఒక రకంగా ఈ సినిమా రంగం. ఎందుకంటే అమాయకమైనటువంటి ప్రజలకు అక్కర్రానటువంటి కంటెంట్ సబ్జెక్ట్ని తీసుకొచ్చి ఓ రెండు రెండున్నర గంటలల్లా సినిమాని తీసి వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి లక్షల కోట్లు లక్షల కోట్లు ప్రజల సొమ్ముని మింగుతున్నటువంటి కనబడనటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ సినిమా రంగం. ఈ రంగుల ప్రపంచంలో సినిమా రంగం ఏం చెప్తుంది? సినిమా రంగం ఏం చెప్తుంది? సగం సగం బట్టలు వేసుకొని వాయు వరుస లేకుండా రేపులు ఎట్లా చేయాలి, కిడ్నాప్లు ఎట్లా చేయాలి, గంజాయిని ఎట్లా తేవాలి, గంజాయిని ఎట్లా తాగాలి, ఓ స్త్రీని మానభంగం ఎట్లా చేయాలి, ఇలాంటి సినిమాలు తీసేటువంటి క్రూరులకు, ప్రజలతోని ఎలాంటి సంబంధం లేని, మానవ విలువలు లేనటువంటి వికృత బుద్ధి కలిగినటువంటి అక్రమార్కులకు అవార్డులు ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక రేవంత్ రెడ్డి గారు ఆయన అవార్డులు ఎవరికి ఇస్తున్నాడు? ఆ వేదిక మీద కనీసం గద్దర్ అని ఒక ఫోటో లేదు, గద్దర్ అనేది ఒక ఫోటో లేదు, గద్దర్ అనేది ఒక మాట లేదు, గద్దర్ అనేది ఒక పాట లేదు. అసలు గద్దర్ అన్న రూపమే లేకుండా కేవలం గద్దర్ అని ఒక పేరు పెట్టి, దానికి అవార్డు అని పేరు పెట్టి సినిమా స్మగ్లర్లకు, ప్రజల సొమ్మును తినేటువంటి సినిమా రంగుల ప్రపంచ సినిమా దొంగలకిచ్చి గద్దర్ని కించపరిచేటువంటి సందర్భంగా నేను నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. The same time Gaddar అన్న అభిమానులు కావచ్చు, ప్రజా ఉద్యమకారులు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే నేను ఇంకో మాట, ఆ వేదిక మీద Mangli corporate singer, corporate singer, Telangana ప్రజల మట్టి వాసనగా పుట్టినటువంటి మంగ్లీ పాట, అంటే మంగ్లీది తెలంగాణ కాదు, తెలంగాణకు ఆమె సంబంధం లేదు. కాకపోతే తెలంగాణ ఉద్యమ టైంలో తెలంగాణ మట్టి గొంతు కనబడుతున్నదనే నేపథ్యంలో అవకాశాలు ఇచ్చి అవకాశాలు వచ్చినాయి, అద్భుతంగా వాడింది, మంచి పేరు వచ్చింది, బాగుంది. కానీ అలా ఆమె పేదల పాట పాడేటువంటి పనిలో లేదా. పెట్టుబడిదారి వ్యవస్థ కబంధ హస్తాల కింద ఊగిసలాడేటువంటి రాగాలు తీసేటువంటి ఒక గాత్రినిగా ఆమె నిలబడిపోయింది. అలా ఇక ఆమె గురించి ఎందుకు చెప్తున్నా నేనంటే, గద్దరన్న బండెనక బండి గట్టి పదహార్ల పళ్ళు గట్టి ఏ బళ్ళే పోతావు కొడుకో నా కొడక పతాపరెడ్డి, పట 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 పళ్ళు కొరుక్కుంట పాడేది. తెలంగాణ ఆత్మగౌరవమైంది పాట. అలాంటి పాటను తీసుకొచ్చి ఆమె వంపులు ఒయ్యలు రసాలు నవరసాలతోని పాట పాడుతుంది. ఆమె సినిమా రంగం పాట పాడినట్టు పాడుతుంది. ఎంత సిగ్గుచేటు నిజంగా. మంగ్లక్క, నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి, నీ పాటల పుట్టుక ఎక్కడి నుంచి మొదలైంది, ఇప్పుడు ఎక్కడుంది. మనిషి అభివృద్ధి చెందాలి, నేను కాదంటలేను, కానీ వచ్చిన ఆనవాళ్ళు మర్చిపోవద్దు. నువ్వు గద్దరన్న పాట పాడకపోయినా ఏది, నువ్వు పాడుతుంటే నాకు సిగ్గు అయింది, పాడైపోయింది, సినిమాలు గడిచినాయి. ఎంత సిగ్గుసెట్ అంటే గద్దరన్న పాట ఎట్లా ఉంటుంది ఆ పాట? గద్దరన్న పాట తెలంగాణ ఆత్మగౌరవం అయింది. ఇక్కడ ఉన్నటువంటి దొర భూస్వాములకు ఉచ్చ ఉచ్చ ఒప్పించింది ఆ పాట. అటువంటి పాట పట్టుకొని నువ్వు ఏం పాడుతున్నావు? ఆ కుప్పిగంతులు వేసుకుంటా, నీకు ఆర్కెస్ట్రా ఓ పనికి మళ్ళీ వ్యవహారం అంతా.
ఎంత విచిత్రం ఇది, చాలా విచిత్రం. గద్దర్ అన్నని నిలువున అవమానించారు ఈ అవార్డుల పేరుతోటి. ఇక రెండోటి విషయానికి వస్తే, రేవంత్ రెడ్డి గారి విషయానికి వస్తే, మొన్న తొమ్మిది మందికి ఏమో ఏమంటారు మరి అది రివార్డులో ఏమో కోటి రూపాయల ప్రకటన చేసిండు. ఆయన జోకెటోళ్లకు ఇస్తాడు. రేవంత్ రెడ్డి చాలా పెద్ద విప్లవకారుడు అని మాట్లాడటానికి ఇస్తాడు. ఇంకొక ఆయన ఐటమ్ రైటర్, ఆయన ఇక పాట అంటే నేనే రా ఆయన కకలావికలమైందని కథలు పడేటోళ్ళందరికీ ఇస్తాడు. ఆల్రెడీ పదవులు ఉన్న వాళ్ళకి ఇస్తాడు, ఎంప్లాయీలకు ఇస్తాడు, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఇస్తాడు. పాటని బేరం చేసుకొని బతికే కొంతమంది, అందరిని అంటారు నేను, పాటను బేరం చేసుకున్నటువంటి దొంగలకు కూడా అవార్డులు ఇచ్చిర్రు, ఆ రివార్డు ఇచ్చిర్రు. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలనలో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెడ్డి చేస్తూ చంద్రశేఖరరావు గారు చేస్తున్నటువంటి నియంత పోకడ పైన నిప్పులు గుమరించినటువంటి పాటకాడు కూడా ఉండు అంటే తెలంగాణలో ఏపూరి సోమన్న. అలాంటి ఏపూరి సోమన్నకు ఈ కోటి రూపాయలు రివార్డు ఇవ్వచ్చుగా రేవంత్ రెడ్డి. ఏ లెక్కతో ఇయ్యలే? ఆయన అర్హుడు కాదా? ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఎందుకు ఇయ్యలే? నీ జోక్ తెలియదు కాబట్టి ఇయ్యలే, నీ జోక్ తెలియదు కాబట్టి ఇయ్యలే. ఎవడెవడు ఏ పార్టీలు ఉండు, ఎవడెవడు ఎవరికి పాట రాసిండు, ఎవడెవడు ఏడాడ పైసలు తెచ్చుకున్నా తెలియదా? సోమన్న అర్హుడేగా. ఒకవేళ నీకు సపోర్ట్ చేస్తానని నీ పార్టీలో ఉన్న వాళ్ళకే ఇయ్యాలనుకుంటే కూడా సోమన్న నీ పార్టీలో ఉండదు. ఇప్పుడు గతం ఏమైనా కావచ్చు, ఆయన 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 రాజకీయ కోణంలో ఆయన ఎక్కడన్నా పోని అడిగే కాడికి అడిగినాం, ఆయన జీవితం ఆయన తెలియదు. కానీ సోమన్నకి ఇవ్వచ్చు కదా, కోటి రూపాయల రివార్డు సోమన్నకి ఇవ్వచ్చు కదా, సోమన్న అర్హుడు కదా రేవంత్ రెడ్డి గారు. నేనేమంటున్నా అంటే ఏదేమైనప్పటికీ ప్రజా జీవితం పల్లేరు ముళ్ళ పైన ప్రయాణం చేసినటువంటిది కాబట్టి అంత అంత విప్లవాత్మకమైనటువంటి జీవితాలని వాళ్ళ ప్రాణాలను అర్పించినటువంటి వాళ్ళకు గౌరవం దక్కాలి ఎప్పుడైనా. ఏ ఎండకా గొడుగు పట్టే కొడుకులకు కాదు, ఏ ఎండకా గొడుగు పట్టే కొడుకులకు కాదు అవార్డులు రివార్డులు ఇచ్చేది. ప్రజల సంపదను విధ్వంసం చేస్తున్న కొడుకులకు కాదు ఇచ్చేది. ఆయన గోరెటెంకన లాంటి వాళ్ళు, ఆయన ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు గోరెటెంకన నొక్క నోరు నొక్కడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఏమన్నా రాయగలని చెప్పి నువ్వు ఇచ్చినావు. నీకు ఎవరి మీద ఏం ప్రేమ లేవిడ. ఇక మిగతా వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళు ఏడ నీ పిర్రగిచ్చకుండా చూసుకుంటున్నావు.
ఇలా నేను నాకు విషయం అర్థమైతలేదు. గద్దరన్న అవార్డుల విషయానికి వస్తే దొంగలకే ఇచ్చారు. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమ నేపథ్యం అనేటువంటి రివార్డులు ఇస్తే కూడా లోపల రాజకీయాలు చేసి, లోపల కుల ఉద్యమాలు చేసి, లోపల కుళ్ళు కుతంత్రాలతోని బతికేటువంటి బస్టి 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 మైండ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు. ఎంత విచిత్రం ఇది. ఎంతో మంది ఉన్నారు, ఎవరికి ఇస్తారు మీరు? రేవంత్ రెడ్డి గారు నువ్వు ఇచ్చుకోవడం వల్ల, వాళ్ళు తీసుకోవడం వల్ల మాకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే ఈ సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఇచ్చేది నువ్వు చేసిన దందాలు, నువ్వు చేసిన రియల్ ఎస్టేట్, నువ్వు సీఎం అయినాక నువ్వు సంపాదించిందో, లేకపోతే ఈ సంవత్సరం కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు, ఇన్స్టిట్యూట్లు ఇవన్నీ కలిసి నీకు ఎక్కడ లెక్కదేలనటువంటి లెక్కలలో వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి కమిషన్లలో నుంచి నువ్వు ఇచ్చుకో. కానీ నువ్వు ఇచ్చింది తెలంగాణ ఆర్థిక కోటా నుంచి ఇచ్చినావు, తెలంగాణ ప్రజల చెమటనిచ్చినావు, తెలంగాణ ప్రజల బతుకునిచ్చినావు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఇచ్చినావు. నువ్వు ఇచ్చేటప్పుడు నీ ఆస్తి అయితే అది నీదైతే నువ్వు ఇచ్చుకో, నువ్వు ఊరికిచ్చుకున్నా మాకు సంబంధం లేదు, నువ్వు పారేసుకో అవసరం అయితే పైసలు. కానీ తెలంగాణ ప్రజల సొమ్ముని నీకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడం, గద్దరని అంటే ప్రజల ఆస్తి. ఆ ప్రజల ఆస్తి తీసుకుపోయి పనికి మాలిన కొడుకులకు అవార్డు ఇస్తా అంటే మనసుకి ఎంత బాధ కావాలి? గద్దరన్న అవార్డు ప్రజాస్వామ్యవాదులకు ఇవ్వాలి, గద్దరన్న అవార్డు ప్రజా జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అంతే తప్ప రంగుల ప్రపంచంలో వ్యభిచారం ఎట్ట చేయాలనో చెప్తున్నటువంటి పట్ట పగలు ప్రజలంతా చూస్తుంటే ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రజాస్వామ్య ముసుగులో వ్యభిచారం ఎట్లా చేయాలి, దొంగతనం ఎట్లా చేయాలి, దోపిడీలు ఎట్లా చేయాలి, ప్రజా సంపదని ఎలా ఎట్లా కొల్లగొట్టాలి. ఒక పోలీస్ వ్యవస్థ మీద మూత్రం పోస్తాడు ఆయన పుష్ప సినిమాలో. మన రక్షక భటుల మీద మూత్రం పోసేటువంటి వాళ్ళకు నువ్వు అవార్డులు ఇస్తావు అంటే అలా పోలీస్ వ్యవస్థ నువ్వు ఎట్లా చూస్తున్నట్టు? నీ గేట్ కార్డు కుక్కలా లేమన్నా ఏ లెక్కతో చూస్తున్నట్టు నువ్వు? ఇది పోలీస్ వాళ్ళు కూడా ఎంతో కొంత ఆత్మగౌరవంతో మాట్లాడవలసినటువంటి సందర్భం. చాలా బాధ అనిపించింది నాకు పిల్లలు చెప్తుంటే విన్నా నేను. కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా పాపం వాళ్ళు నోరు తెరిచేది ఉండదు. వాళ్ళ జీవితం అంతా రాజకీయ నాయకుల గస్తిగాసుడు, వాళ్ళు చెప్తే నన్ను కొట్టుడు, వాళ్ళకి ఇష్టం లేకుండా మనసు చంపుకొని కూడా వాళ్ళు అబద్ధాలు ఆడాలి, అక్రమాలు చేయాలి, అప్పు తప్పులు చేయాలి, అన్నీ చేయాలి. కాబట్టి తెలంగాణ ప్రజలు రియలైజ్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. గద్దారు, ముఖ్యంగా నేను గద్దరన్న అభిమానులకు చెప్తున్నా, ప్రజా సాహిత్యాన్ని ప్రేరేపించేటువంటి మేధావులకు చెప్తున్నా, కవులు గాయకులు అందరికీ చెప్తున్నా నేను ఈ మాట.
మనం ఎక్కడైతే పొరపాట్లు జరుగుతాయో ఆ టైంలో మనం మాట్లాడకపోతే మనం బతికున్న చనిపోయినటువంటి పీనిగలతో సమానంగా నేను భావిస్తా. కాబట్టి స్పందించి మాట్లాడాలి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదనే సామెత ఉంటుంది ఊర్లల్లో. కానీ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదనే సామెత నుండి మనం ఎనుముల రేవంత్ రెడ్డి గారిని బువ్వ పెట్టమని అడుగుతలేము, అవార్డులు మాకియ్యమని అడుగుతలేము. అరుదైన వ్యక్తులకు అరుదైన వ్యక్తులకు ఆత్మగౌరవంతో బతికేటోళ్ళు, ప్రజా సంబంధాలున్నోళ్ళు, ప్రజా ఉద్యమకారులు, ప్రజాస్వామ్యవాదులకి ఏమని చెప్తున్నాం. ఈ మాట ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడి మీద ఉన్నది కాబట్టి, నేను ఈ తెలంగాణ ఈ భరత భూమిలో పుట్టిన కాబట్టి నాకు నా వంతుగా నేను మాట్లాడాలి, నేను చెప్పాలి, నా బాధ్యత, నా కర్తవ్యం అని చెప్పి మాట్లాడుతున్నా. Thank you, thank you so much.